Praise the Lord. ఈ నెల అంటే మే నెల 28వ తేదీన డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాయవరం మండలం సోమేశ్వరం గ్రామంలో holyfiremission వారి 21వ పెంతెకోస్తు మహాసభల్లో సంగీత, గాన, వాక్య పరిచర్య చేయడానికి నేను వస్తూ ఉన్నాను. 26, 27, 28, 29 ఈ 4 దినాలు జరుగుతున్న ఈ సభల్లో మిగిలిన రోజుల్లో hosanna ministries pastor John Wesley గారు, అపోస్తులు డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు వాక్య పరిచర్య చేయబోతుండగా 28వ తేదీ సంపూర్ణంగా నేనే పాటలు పాడి సంగీతం అందించి వాక్య సందేశం అందించబోతున్నాను. కనుక పరిసర ప్రాంత నా అభిమానులందరూ కలిసి రండి. దైవ సన్నిధిని మనం అనుభవిద్దాం, సహవాసం చేద్దాం, కలిసి దేవుని ఆరాధిద్దాం, పాడదాం, సంగీతంలో ఉన్న శక్తిని మనం అనుభవిద్దాం. రండి, ఈ నెల 28వ తేదీన రాయవరం మండలం సోమేశ్వరం గ్రామంలో పెంతెకోస్తు మహాసభ. God bless you. See you soon.
ఇంకేమీ కోరుకోనయ్యా, నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా.